ఒక అతను చెప్తున్నాడు, పాల్ బి అనే ఆయన, నా వయసు 72 సంవత్సరాలు. 5 సంవత్సరాల కిందట నేను ఒక ఇల్లు కట్టుకున్నాను పిరమిడ్ షేప్లో, అందులోనే నేను జీవిస్తున్నాను. నేను ప్రతి సంవత్సరం మెడికల్ చెకప్స్ పోతూ ఉండేవాడిని. ఇప్పుడు నేను వెళ్తుంటే డాక్టర్స్ నా ఆరోగ్యం చూసి ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, నా రక్తంలో ఆ రెడ్ బ్లడ్ కార్పసల్స్, రక్త కణాలు ఈ టౌన్లో ఎవరికీ లేనన్ని రక్త కణాలు నీ రక్తంలో ఉన్నాయి అని చెప్తున్నారు అన్నమాట. నాకు కూడా అనుభవం వస్తుంది, నేను రోజు రోజుకి యంగ్ అవుతున్నాను. అంతకుముందు రోజు రోజుకి ముసలివాడిని అయిపోతూ ఉండేవాడిని. ఈ పిరమిడ్ హౌస్ కట్టుకున్నప్పటి నుంచి నేను రోజు రోజుకి యంగ్ అవుతున్నాను. అంతకుముందు ఈ హారిజాంటల్ బార్స్లో నేను 8 సార్లు చేతులతో పైకెత్తి బస్కిలు అంటారు తీసగలవాడిని. ఇప్పుడు నేను 45 సార్లు చేస్తున్నాను. 8 ఎక్కడ, 45 ఎక్కడ. నేనేం చేశానంటే పిరమిడ్ హౌస్లో జీవించాను అంతే. ఒక పిరమిడ్ హౌస్ కట్టుకున్నాను, అందులో జీవిస్తున్నాను. దానివల్లనే ఇంత జరిగింది అని ఈ పుస్తకంలో చెప్తాను. పుస్తకాలు చదవాలి మనం. నేను ప్రతిరోజు ఒక కొత్త పుస్తకం చదువుతుంటాను. ఇవాళ ఈ పుస్తకం చదువుతున్నాను.